నమస్కారం అండి. నేను నార్త్ డివిజన్ ఏసీపీ శ్రవంతి. నా కింద నా పరిధిలోని ఏఎస్ నగర్, నున్న అండ్ ఆ, సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో మాకు ముఖ్యంగా నున్నలో ఆ, రూరల్ ఏరియా చాలానే ఉంది. ఈ రూరల్ ఏరియాలోని ఈ సంక్రాంతిని పురస్కరించుకొని చాలామంది ఈ పందాలు వేయడం కానీ, కోడి పందాలు, బర్రెలు ఆ, కట్టడం కానీ, లేదు అంటే ఓపెన్గా జూదం ఆడడము, అలాగే పండగ సందర్భంగా అందరూ కూడా తాగి ఓపెన్ డ్రింకింగ్ అంటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, ఇలాంటివన్నీ చేస్తే పోలీసులు గస్తీ బాగా ఉంటుంది. మేమందరం కూడా డ్రోన్స్ కూడా ఉపయోగించుకొని మేము పెట్రోలింగ్ చేస్తున్నాము. అందరి మీద కూడాను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోబడుతుంది. అలాగే ఎటువంటి బర్రెలు కానీ, కోడి పందాలకి కానీ, కోడి పందాల బర్రెలకు కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. అలాంటి బర్రెలు ఏమైనా ఉన్నా కూడాను వాటి మీద, వాటి ఆర్గనైజర్స్ మీద ఖచ్చితంగా ఇప్పుడు యాక్షన్ తీసుకుంటున్నాము. సో దయచేసి అందరికీ కూడాను ఇది ఒక విన్నపం. ఈ కోడి పందాల్లో కానీ ఇలాంటి వాటిలోకి జోలికి వెళ్లకుండా అందరూ ఇంట్లోని సాంప్రదాయబద్ధకంగా ఆ, సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.